ప్రియాతి ప్రియమైన నా విద్యార్థిని విద్యార్థులకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. రేపే అంటే భాద్రపద మాసం బహుళ శుద్ధ చవితి నాడు వినాయక చవితి ప్రారంభం. మీరందరూ, మేమందరం, పిల్లలు, చిన్నారులు, యువత, పెద్దవారు అందరూ ఎదురు చూస్తున్న ఏకైక పండగ వినాయక చవితి. వినాయక చవితి వచ్చిందంటే అందరిలో సందడే సందడి. ముఖ్యంగా హిందువుల పండగల్లో అతి ముఖ్యమైన పండగను కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే ఈ వినాయక చవితి వలన అన్ని వృత్తుల వారికి, అన్ని వర్గాల వారికి ఉపయోగకరం. ఆటో వాళ్ళకైనా, ట్రాక్టర్స్ వాళ్ళకైనా, అదేవిధంగా విగ్రహాలు తయారు చేసిన శిల్పకారులకైనా, సామియాన్ని ఇచ్చినటువంటి టెంట్ కానీ, మైక్ సెట్ కానీ ఆ సందర్భంగా అయినా, ఇలా ప్రసాదాలు అనేక విధాలుగా ఏ పరంగా చూసినా అన్ని వృత్తుల వారికి, అన్ని వర్గాల వారికి కూడా చాలా లాభదాయకమైన పండగ, ఏకైక పండగను కూడా ఖచ్చితంగా మనం చెప్పచ్చు వినాయక చవితి. సుమారుగా తొమ్మిది రోజులు వినాయక నిమజ్జన సమయం ఉంటుంది. కొంతమంది మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు బేస్ సంఖ్యలో చేస్తారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా ఆనందదాయకమైన పండగ అయినప్పటికీ ముఖ్యంగా విద్యార్థులు రేపటి నుంచి ఏం చేస్తారంటే ఇంకా ఆ వినాయక ప్రతిష్ట చేసిన ప్రాంతాన్ని విడిచిపెట్టరు. చాలా సరదాగా ఉంటుంది. అందులోని వినాయకుడు అంటే అందరికీ కూడా చాలా భక్తిభావం. చందా వసూలు చేయడానికి చాలా ఉత్సాహపడతాం. నేను కూడా చిన్నప్పుడు చందాలు వసూలు చేసి వినాయకుని పెట్టి వినాయకుని స్వయంగా నిమజ్జనం చేయడం కానీ చేసేవారు. అయితే ఇక్కడ నా ప్రియమైన విద్యార్థులకు, యువతకు చెప్పేది ఏంటంటే ఈ పండగను అందరూ చేసుకుందాం, అందరూ చేసుకోవాలి. అదేవిధంగా ఈ వినాయక చవితి సందర్భంగా నా ప్రియమైన విద్యార్థులు వారి సమయాన్ని వృధా చేసుకోకూడదని విన్నవించుకుంటున్నాను. రేపు ఎల్లుండ అంటే రేపు వినాయక చవితి, ఎల్లుండ ఆదివారం, ఈ రెండు రోజులు సెలవు, ఎంజాయ్. కానీ సోమవారం నుండి తప్పనిసరిగా మీరు పాఠశాలకు రావాలి.
సోమవారం నుండి పాఠశాలకు వచ్చి పాఠాలు విని ప్రతిరోజు కూడా మీరు హోంవర్క్లు పూర్తి చేసుకొని సాయంత్రం ఆ వినాయకుని ప్రతిష్ఠించే ప్రదేశానికి వెళ్ళండి. ఒక గంట కార్యక్రమాలు చేయండి, ఆడుకోండి. కానీ అదే పనిగా మీరు పాఠశాల మానేయడం, వర్కులు చేయకుండా ఉండడం జరిగితే వినాయక స్వామి కూడా మిమ్మల్ని క్షమించడు. అసలే మీరు ఎప్పుడైతే చక్కగా మీ మీ పనులు, నేను ఉపాధ్యాయుడిగా నా పనులు, రైతులు వారి పనులు, మిగతా వ్యాపారస్తులు వారి పనులు, అదేవిధంగా విద్యార్థులు పాఠశాలలు, ఇవన్నీ మనం నిరంతరం చేసుకోవాలి. చేసుకుంటూ ఆ పండగని మనం దిగ్విజయంగా చెయ్యాలి. ముఖ్యంగా విద్యార్థులు, ఎందుకంటే ఈ పండగని చేయడానికి, ఆ పూజా కార్యక్రమాలు చేయడానికి మన పెద్దలు ఉంటారు, వారు చూసుకుంటారు. మీరు స్కూల్ అయిన తర్వాత ఆ కార్యక్రమానికి చూడడానికి వెళ్ళడం కానీ, ఏదైనా సహాయ సహకారాలు అందించడం కానీ, చందాలు వసూలు చేయడం కానీ చెయ్యాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా పాఠశాల మాని సమయాన్ని వృధా చేయకండి. అదేవిధంగా రేపు వినాయక విగ్రహ ప్రతిష్టాప ప్రతిష్టాపన సందర్భంగా కొంచెం హడావిడిగా యువత కానీ విద్యార్థులు కానీ ఉంటారు. ఆ హడావిడిలో అసలే ఇవి మనకి ఈ పందిర్లు, వినాయక పందిర్లన్నీ కూడా మనకు రోడ్డు పక్కనే చాలా ఉత్సాహంగా వేయడం జరుగుతుంది. మైక్ సెట్ ఒకవైపు పెట్టుకుంటుంటాం. ఈ హడావిడిలో వెహికల్స్ ఏమొస్తున్నాయి, ఏం వెళ్ళిపోతున్నాయి అని మనం చూడడం, కంగారు కంగారుగా రోడ్డు మీదకి రావడం, అనేక రకమైన యాక్సిడెంట్లు జరగడం జరుగుతాయి. కాబట్టి ప్రతి చోట కూడా ప్రతి విషయంలో కూడా నిర్లి నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. జాగ్రత్త ఉండాలి, అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. వినాయకుని తీసుకురావడానికి కూడా యువత వెళ్తూ ఉంటారు, ట్రాక్టర్స్ అవ్వచ్చు, వేరే వెహికల్స్ అవ్వచ్చు. కానీ ఆ తీసుకునే వచ్చే విధానంలో మీరు చాలా జాగ్రత్తలు వహించి ఆ జాగ్రత్తలతోనే ఆ వినాయక స్వామిని తీసుకొచ్చి చక్కగా ప్రతిష్టాపన చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం కూడా ఈ సందర్భంగా చెబుతున్నాను. యువతకు తెలుసు, కానీ తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. అందుకే నా ప్రియమైన యువతకి ఈ Jami Subodha ద్వారా నేను ఈ యొక్క పాఠాలను, అంటే పాఠాలంటే కేవలం పుస్తక పాఠాలే అనుకోకూడదండి. మనకు తెలియని విషయం, మనకు తెలియని విషయం తెలిసిన విషయాన్ని మరలా చెప్పడం, మంచి విషయాన్ని బోధించడం అన్ని పాఠాలే. అవి జీవిత పాఠాలు అవ్వచ్చు, పుస్తక పాఠాలు అవ్వచ్చు, లేకపోతే వేరే రకమైన పాఠాలు అవ్వచ్చు, ఎలా బ్రతకాలో చెప్పే పాఠాలు అవ్వచ్చు, ఏవైనా పాఠాలే.
అది Jami Subodha ద్వారా నేను మీ అందరికీ కూడా యువతకి, విద్యార్థులకు, ముఖ్యంగా యువతకి విద్యార్థులకే తెలియపరుస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ పండగ అందరూ చేసుకోవచ్చండి, అన్ని మతాల వారు కూడా చేసుకోవచ్చు. ఈ పండగే కాదండి, క్రైస్తవుల పండగైనా, ముస్లింల పండగైనా, హిందువుల పండగైనా భారతీయులందరూ కూడా ఏకమై చేసుకుంటే ఆ యొక్క సౌభ్రాతృత్వం, సోదరభావం అద్భుతంగా ఉంటుంది. అప్పుడే భారతీయత అనేది పరిడవిల్లుతుంది. కులపరంగా మతపరంగా ఆలోచించుకోకూడదు. మనందరిది భారతీయత. ఏకైక మతం భారతీయ భారతీయ మతంగా భావించుకుందాం మనం. కాబట్టి మనం ఏ మతానికి చెందిన అన్ని పండుగలు కూడా కలిసి చేసుకోవడం అనేది ముఖ్యంగా ఒక ఉపాధ్యాయుడిగా నేను తెలియపరుస్తున్నాను. క్రిస్మస్ వచ్చినా ఎంత సందడండి క్రిస్మస్ వచ్చేటప్పుడు, డిసెంబర్ అంతా కూడా వారి యొక్క సందడి చాలా అద్భుతంగా ఉంటుంది. ముస్లిం యొక్క రంజాన్ వచ్చేటప్పుడు నెల రోజులు కూడా చాలా భక్తిభావం కలిగి ఉంటుంది. మరి హిందువులు పండుగలు వచ్చేటప్పుడు మనకి వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, తర్వాత దసరా కానీ, దీపావళి కానీ, సంక్రాంతి రైతుల పండుగ కానీ, కానీ అనేక అన్ని పండుగల్ని కలిపి మనం చేసుకోవడం చాలా గొప్ప విషయం. అప్పుడే ఒక వసుదైక కుటుంబంగా మన భారతదేశం అంతా కూడా ఉంటుంది. మనలో ఏ విధమైన ఈర్ష్యా ద్వేషాలు ఉండవు, కోపతాపాలు ఉండవు. ఆ దేవుడు గొప్పవాడు, ఈ దేవుడు గొప్పవాడు అను భేదాభిప్రాయాలు కూడా ఉండవు అనమాట. అందరి దేవుళ్ళు ఒకటేనమ్మా. అసలు సృష్టికర్త ఒకరే. ఈ ప్రపంచాన్ని నడిపించే శక్తి, అద్భుతమైన శక్తి ఒకరుంటారు. ఆ రూపాన్ని మనం మనకు నచ్చిన రీతిలో ఏర్పాటు చేసుకుంటున్నాం. హిందువులైతే రాముడని, కృష్ణుడని, వినాయకుడని, పరమేశ్వరుడని, విష్ణుమూర్తి అని, బ్రహ్మ అని ఇలా. అదే ముస్లింలు అనేటప్పటికీ మహమ్మద్, అల్లా, అల్లాయే దైవంగా వాళ్ళు భావిస్తారు. మరి క్రైస్తవులు లోకనాథుడైనటువంటి యేసుప్రభుని దేవుడిగా భావిస్తారు. ఇలా వారికి నచ్చిన ఆకారాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. భగవంతుడు మాత్రం ఒక్కడే. ఏ భగవంతుడైనా మనకి మంచినే తెలియజేస్తారు. ఆ మతం గొప్పది, ఈ మతం గొప్పదని కూడా, ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, నన్నే పూజించు, నా ప్రసాదాన్ని స్వీకరించు, వేరొక దేవుని ప్రసాదాన్ని స్వీకరించొద్దు అని ఏ మత గ్రంథంలో కూడా ఉండదండి. హిందువుల మత గ్రంథమైన బైబిల్ని తీసుకున్నా, క్రైస్తవుల మత గ్రంథమైన బైబిల్ని తీసుకున్నా, క్షమించాలి, హిందువుల మత గ్రంథమైన భగవద్గీతను తీసుకున్నా, క్రైస్తవుల మత గ్రంథమైన బైబిల్ తీసుకున్నా, ముస్లింల మత గ్రంథమైన ఖురాన్ తీసుకున్నా, ఏది తీసుకోండి, తప్పనిసరిగా బోధించేది ఒక్కటే, దేవుడు ఒక్కడే, అంతా మంచే జరగాలి, జీవహింస చేయరాదు, అందరు ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అనే భావన. మరి రూపాలు మనం ఏర్పాటు చేసుకున్నాం ఎవరికి నచ్చిన రీతిలో, అంటే ఎవరి మనోభావాలను కూడా మనం దెబ్బతీయకూడదు, ఎవరిష్టం వారిది. కానీ సమయం వచ్చేటప్పటికి అందరం కూడా భారతీయులం, ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మీరందరూ కూడా ఏ విధమైన మతభేదాలు కులభేదాలు పెట్టుకోకుండా అందరూ కూడా పాఠశాలలో ఏ విధంగా అయితే ఆనందంగా స్నేహపూర్వకంగా ఉంటారో అన్ని పండుగల్లో కూడా మీరు ఉండొచ్చు. ఒక ఉపాధ్యాయుడిగా నేను చెబుతున్నాను, ఇది ఒక ఒక గొప్ప పరిణామాన్ని కూడా నా చెబుతున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క వినాయక చవితి పండగ సందర్భంగా మరి విద్యార్థిని విద్యార్థులు యువత చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుడికి ఉపయోగపడే అనేక రకమైన పళ్ళు కానీ కాయలు కానీ పత్రాలు కానీ ఇవన్నీ తీసుకొచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి. అదేవిధంగా ముఖ్యంగా ప్రతిరోజు కూడా పూజ చేసేటప్పుడు ఈ యొక్క పత్రాలు అంటే పత్రికలు అంటాం కదా మనం, పత్రులు, అది మనకి జామి ఆకులు కానీ లేకపోతే మామిడి ఆకులు, అదేవిధంగా మారేడు మారేడు పత్రాలు, ఇలాంటి అనేక రకమైన పత్రాలు దేవునికి ముఖ్యంగా వినాయకుడికి చాలా ఇష్టమైనవి అనమాట. పత్రాలు అంటే అనేక రకమైన ఆకుల్ని ఆయన ఆస్వాదిస్తాడు, ప్రకృతిని ప్రేమిస్తాడు. అసలు వినాయక చవితి అంటే మొత్తం ప్రకృతి అండి. ఆ ప్రకృతిమయం వినాయక చవితిగా కూడా మనం చెప్పుకుంటాం అన్నమాట. అయితే ఇక్కడ వినాయక చవితి యొక్క నేపథ్యాన్ని గొప్పతనాన్ని నేను చెప్పట్లేదు, ప్రతి పండగ అందరూ చేసుకుందామని చెప్తున్నాను నేను. అందరూ చేసుకోండి ప్రతి పండగన, అందరూ ఆనందంగా ఆహ్లాదంగా అన్నదమ్ముల వలె అక్క చెల్లెల వలె ఒక స్నేహపూర్వకమైన వాతావరణంలో ఉండాలని కూడా నేను చెబుతున్నాను. మరి ఈ యొక్క పచ్చదనాన్ని ఇచ్చినటువంటి ఈ ప్రతులు కానీ అదేవిధంగా పళ్ళు కాయలు అన్నీ కూడా మనం నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. మరలా తర్వాత రోజు వాటిని ఫల పుష్ప మాలలన్నీ కూడా పక్కకు పెట్టేస్తుంటాం. వాటిని జాగ్రత్తగా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, ముఖ్యంగా నీటిలో వేయకుండా, ఆ నీటిని పాడు చేయకుండా ఒక ప్రదేశంలో వేసి వాటిని కుళ్ళు కొల్లబెట్టే విధంగా చేసుకొని అక్కడ ఎరువుగా ఏర్పడే విధంగా మనం చెయ్యాలి ముఖ్యంగా. తరువాత నిమజ్జనం సమయం చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే నిమజ్జనం. నిమజ్జన సమయంలో యువత కేరింతలు, విద్యార్థుల ఉత్సాహం, అసలు దేన్ని పట్టించుకోరు వాళ్ళు. నిమజ్జనం చేసే సమయంలో ముఖ్యంగా ఆ నీటిలో నిమజ్జనం చేసేటప్పుడు కరిగిపోవాలండి. అంటే మట్టితో చేసిన వినాయకుని మాత్రమే వాడాలి. రసాయనాలతో చేసిన అదేవిధంగా ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన వినాయకులను మనం వాడకూ వాడకూడదు. ఎందుకంటే అది నీటిలో కరగవు, కలుషితం అయిపోతూ ఉంటాయి. ఆ నీటిలో ఉన్నటువంటి అనేక రకమైన జలజీవరాశులన్నీ కూడా చనిపోతాయి. ఆ నీటిని పంట పొలాలకు వస్తే పంటలు సరిగా పండవు. కొంతమంది తాగుతారు, తాగే వాళ్ళకి అనేక రకమైన రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల స్వచ్ఛమైన నీటిని మనం కలుషితం చేయకూడదు. అది నది అవ్వచ్చు, చెరువు అవ్వచ్చు, కాలువ అవ్వచ్చు, ఏదైనా ఆ నీటిని మనం, ఆ జలధారను మన జీవధారగా ఉపయోగించాలి తప్ప కలుషితం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేయకూడదంటే మట్టి వినాయకులు వాడాలి. మట్టి కరిగిపోతుంది. మట్టి పవిత్రం కదండి. ఎంత పవిత్రమైందండి మట్టి. మన శరీరం కూడా మట్టే. మట్టి ద్వారా పుడతాం, మట్టిలోనే కలిసిపోతాం. చూసారు ఎంత గొప్ప విషయము. అసలు మట్టి నుంచి అన్నీ మనం పొందుతాం. మన ఆహార పదార్థాలు కానీ అన్నీ కూడా మట్టి నుంచి. అలాంటి మట్టితో వినాయకుని చేయడం వల్ల ఎంత పవిత్రత కదండి. రసాయనాలతో కానీ, ఆ కెమికల్స్ సంబంధించిన కానీ, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వాటితో కానీ చేసినవి కరగవు, కలుషితం అవ్వడం, అనారోగ్యాలు తేవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో వినాయకుని మనం మట్టి వినాయకుల్ని ఉపయోగిద్దాం. తక్కువ రసాయనాలతో ఉండేది, ఎందుకంటే ఆకర్షణీయంగా ఉండాలి కాబట్టి తక్కువ రసాయనాలతో ఉండేదాన్ని మనం ఉపయోగించాలి. మన ఇంట్లో ఉపయోగించిన వినాయకులు మాత్రం మట్టి వినాయకులను ఉపయోగించుకుంటే చాలా చాలా మంచిది. ఆ విధంగా మట్టి వినాయకుల్ని మనం తీసుకోవడం, నిమజ్జనం చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండడం. అందరికీ ఈత రాదు, తర్వాత నీరు ప్రవహిస్తుండొచ్చు, అనేక ప్రమాదాలు జరగచ్చు. ఆ నిమజ్జనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం, ఆ లోపలికి వెళ్లకుండా చాలా అతి ముఖ్యంగా నిమజ్జనం చేసే సమయంలో ఒక కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేయడం వల్ల ప్రాణ నష్టం కానీ ఏ విధమైన ఇబ్బందికరమైన విషయాలు కానీ జరగవు. అప్పుడు ఆనందంగా ఉంటుంది. తొమ్మిది రోజులు అయిన తర్వాత కూడా ఇంకా వినాయకుని ప్రతిమ ఉంటే బాగున్ను అనే రకమైన ఆలోచన వస్తుంది. అందువల్ల ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, యువత, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఈ తొమ్మిది రోజులు కూడా పండగని దిగ్విజయం చేయండి. దిగ్విజయం చేసి మానవాళికి ఉపయోగకరంగా ఉండే విధంగా చూడండి. అదేవిధంగా ఈ అందరికీ ఉపయోగపడినటువంటి ఈ పండగను ఘనంగా చెయ్యండి. అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు కూడా మనం అక్కడ మైక్ పెట్టి దేవుని పాటలు వేస్తేనే మంచిది. దేవుని భజనలు చేయండి, దేవుని పాటలు వేయండి, ఆ యొక్క భక్తి భావాన్ని కలిగించేవని చేయండి. అంతేగాని మనకి సినిమా పాటల్ని ఈ తొమ్మిది రోజులు కూడా అక్కడ పాడకండి, చాలా అసహ్యంగా ఉంటుంది. అదేవిధంగా నిమజ్జనం చేసినప్పుడు కూడా అనేక రకమైనటువంటి ట్రాక్టర్ మీద ప్రోగ్రాలు పెట్టి అవి చేసి గందరగోళం చేసి అపవిత్రం చేసి రికార్డింగ్ డ్యాన్సులన్నీ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అని పెడుతున్నారు. చాలా తప్పండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి.
అనేక రకమైనటువంటి విద్యార్థులను కానీ యువతను కానీ ఆ వేషధారణతో, ఒకప్పుడు మేము చిన్నప్పుడు అనేక రకమైన వేషధారణలు అయితే ఇప్పుడు ఇప్పుడు కూడా మనం చేయొచ్చు, అప్పుడు చేసేవారు. ఇప్పుడు కూడా ఈ యొక్క ఎద్ద ఎడ్ల బండి లేకపోతే ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ట్రాక్టర్ల మీద వేషధారణలు వేసి ఆ భగవంతుల యొక్క వేషధారణలు వేయించి విద్యార్థులతో వాళ్ళతో వేయించి ఆ భక్తిభావం కలిగే విధంగా ఆ గ్రామాల్లో, పండగంతా గ్రామాల్లో ఉంటుంది కదండి, నిమజ్జనం చేయడం కానీ, పూజా కార్యక్రమం చేయడం కానీ, ప్రతిరోజు ఏదైనా భజన కార్యక్రమం చేయడం కానీ ముఖ్యంగా గ్రామాల్లోనే. పట్టణాల్లో కూడా ఉన్నప్పుడు కూడా పట్టణాల్లో ఉన్నది ఆధునీకరణంగా ఉంటుంది, సంప్రదాయబద్ధంగా ఉన్నదంతా కూడా మనకు పల్లెటూరులోనే ఉంటుంది. మరి కాబట్టి ఆ విధంగా అంతా కూడా భక్తి భావంతో చెయ్యండి వేషధారణంగా అన్నీ కూడా. అదేవిధంగా ప్రతిరోజు కూడా ప్రసాదాలు పంచుతారు. ఎంత గొప్ప విషయం అండి, అందరికీ కూడా ప్రసాదాలు పంచుతారు. నిమజ్జనం తర్వాత కూడా అన్నదానం చేస్తారు. ఇవన్నిటిలో కూడా విద్యార్థులు, యువత అంతా పాల్గొంటారు. మరి పాల్గొనేటప్పుడు మీరు పాల్గొనండి, ఒకటి రెండు రోజులు సెలవు తీసుకుంటే తప్ప పాఠశాలకి తొమ్మిది రోజులు పది రోజులు డుమ్మా కొట్టకండి, మీ యొక్క భవిష్యత్తు పాడైపోతుంది. మన ఆదిదేవుడైనటువంటి వినాయకుడు కూడా మనల్ని క్షమించడు. ముఖ్యంగా మీరు మీ యొక్క చదువుని పూర్తి చేసుకోండి, సాయంత్రం కానీ నా దగ్గరికి రండి, నన్ను ఆస్వాదించండి, ప్రార్థన ద్వారా నన్ను ఉత్సాహపరచండి అని చెప్తారు. కాబట్టి మీరైనా మేమైనా తప్పనిసరిగా మన పాఠశాలకు వెళ్ళిపోదాం. సాయంత్రం ఆ దే ఆ ఆదిదేవుని చెంత అనే కార్యక్రమాలు చేద్దాం. కాబట్టి విద్యార్థులారా, రేపేలండి సెలవు కాబట్టి చక్కగా తీసుకొని ఆ రెండు రోజులు కూడా వినాయక చవితి ఉత్సవాల్లో ఘనంగా పాల్గొనండి, చక్కగా చందాలు వసూలు చేయండి. అదేవిధంగా మంచి కార్యక్రమాలు అన్నీ చేసే విధంగా తోడ్పడండి. కాబట్టి ఆ విధంగా చేయండి. తర్వాత రోజు నుంచి మీరు పాఠశాలకు రండి, పాఠాలు వినండి, కార్యక్రమాలన్నీ కూడా సాయంత్రం పూట చూడండి. ఈ విధంగా మీ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చి తీర్చిదిద్దుకోండి. ప్రమాదాలకు లోను కాకండి. ముఖ్యంగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు యువత ముఖ్యంగా వెహికల్స్ని చాలా వేగంగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలా ప్రమాదం, అత్యంత ప్రమాదకరమైన విషయం. కాబట్టి ఆ అత్యంత ప్రమాదకరమైన విషయాలు మీరు లోను కాకుండా ఉండాలని బైకులను కూడా తగు జాగ్రత్తగా మీరు నడిపి సురక్షితంగా మీ ప్రాంతాలకు చేరుకొని ఈ యొక్క గణేషుని యొక్క నిమజ్జనం అయినంత వరకు కూడా భక్తిభావంతో కార్యక్రమాలను యువత పరిపూర్ణం చేయాలని కోరుకుంటూ మరొకసారి నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తప్పనిసరిగా మీ సమయాన్ని నిరుపయోగం చేయకుండా ఉత్సాహవంతంగా చదువుకుంటూ, కార్యక్రమాలు చేసుకుంటూ పాఠశాలకు వచ్చి చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటూ, మీ అందరికీ మరొకసారి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ ఉపాధ్యాయుడు జామి సత్యనారాయణ.